V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
బాబు, సీనుకి లక్ష్మి తన కళ్ళిస్తానంది.
లక్ష్మి అంటే ఆ మూగమ్మాయే కదా?
అవును బాబు, లక్ష్మి కాడంటే ప్రాణం. వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
ఆ ఇద్దరిది మంచి జోడి. సరే, నేను డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్కి ఏర్పాటు చేస్తా.
వెళ్ళొస్తాను బాబు.
ఆ
ఆ అమ్మాయి కళ్ళే అందం. అవి పోకముందు నా పని ఎలా చూడండి.
భవానమ్మా, ఏమా ఆ డాక్టరు కళ్ళు దానం చేసే అమ్మాయి ఫోటో కావాలన్నారు. ఆ అమ్మాయి ఫోటో ఉంటే కొంచెం అర్జెంటుగా పంపించు.
అర్జెంటుగానా? అర్జెంట్ అంటే సరేలే బాబు, అమ్మాయిని టౌన్కు పంపించి ఫోటో తీయించుకురమ్మంటాను.
చాచా, అక్కడ దాకెందుకు? మనోహర్ బాబు దగ్గర కెమెరా ఉంది, అమ్మాయిని ఇక్కడ పంపించు, ఆయన చెప్పి ఫోటో తీస్తా.
వెంటనే పంపిస్తాను.
అవును, లక్ష్మి ఒకతే రాగలదా?
కొంచెం బెరికే, మన వాసంతిని తోడిచి పంపిస్తాను.
అలాగే వెళ్ళరా, త్వరగా పంపించు.
ఏంటి ఏముంది?
ఒక్క గాలానికి రెండు చేపలు.
అప్పలనాయుడు అసలు రూపం ఇప్పుడు చూస్తున్నాను.
చాలా బాగున్నావు, పద వెళ్దాం. హే, నీలాగే ఇవి కూడా ఎంత సంతోషంగా ఉన్నాయి చూడు.
ఎంతసేపే పొద్దుపోటలే, తొందరగా వెళ్ళండి.
ఆ వెళ్తున్నా అత్తయ్య.
జాగ్రత్తమ్మా.
సరే,
ఏర్పాట్లన్నీ బానే చేశాం. ఈ లోపు నీ వైఫ్ రాకపోతే చాలు.
తను ఇప్పుడు అప్పుడే రాదు, షాపింగ్ కని వెళ్ళింది. వచ్చినా ప్రాబ్లం లేదు, నేను మేనేజ్ చేస్తాలే.
అరే రండి రండి రండి, లోపల రండి. గంట నుండి మనోహర్ బయటికి వెళ్ళాలంటే నీ ఫోటో తీయడం కోసం ఆప్యా. రండి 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 రండి. రామ్మా, రా దామ్మా, కూర్చో.
పర్వాలేదండి.
అరే నా ఇల్లంటే మీ ఇల్లు, మీకు సీను అంటే ఎంత అభిమానమో నాకు అంతే. కూర్చోమ్మా, కూర్చో కూర్చో. అది
ఫోటో బాగా రావాలంటే టెన్షన్ లేకుండా ఉండాలి. ఏదో కొత్త వాళ్ళతో ఉన్నట్టు ఎందుకంత ఇబ్బంది పడతారు? ముందు ఈ జ్యూస్ తీసుకోండి.
ఆహా వద్దండి.
తీసుకోండి, పర్లేదు
తాగమ్మా, తాగు తాగు.
తీసుకోండి.
రాను రానంటూనే చిన్నదో.
ఏంటి నాగమ్మా, ఏంటి విశేషాలు?
నా దగ్గరే ఉన్నాయి అయ్యా విశేషాలు. విశేషాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి. <laughs> వాసంతి లక్ష్మిలు ఫోటో తీపించుకోవటానికి బంగ్లాకెళ్లారు.
ఫోటోనా? ఎందుకు?
కళ్ళు ఇవ్వబోయే వాళ్ళు ఫోటో కావాలని డాక్టర్ గారు చెప్పారంట.
అలాగా,
నీ కళ్ళొత్తాయని వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో. నువ్వు అదృష్టవంతుడు రా సీను.
సరే, నేను బంగ్లాకి వెళ్ళి వాళ్ళని తీసుకొస్తా. నువ్వు అటేనా?
ఆ అటేపే.
మంత్రి గారు అబ్బాయి వాళ్ళకి మన ఊరు నచ్చిందా?
ఆ.
ఏమైంది?
She is behaving totally indifferent.
Don't worry,
ఆ అమ్మాయి బాగా ఏడుస్తుంది, డబ్బిచ్చినా తీసుకోవడం లేదు. ఏమైనా అల్లరి చేస్తుందేమో. ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే.
ఎవరికి తెలియకుండా నేను చూసుకుంటా. కానీ నా సంగతి మర్చిపోకు.
అది నేను చూసుకుంటానని చెప్పాను కదా, నువ్వు అమ్మాయి సంగతి చూడు.
అరే రే, ఏమైంది? ఫోటో తీసిన తర్వాత మనోహర్ ఏమన్నా తప్పుగా ప్రవర్తించాడా? భయపడకమ్మా, నేను నిన్ను బెదిరించడానికి రాలేదు. నీకు విషయం చెప్పడానికి వచ్చాను. మనోహర్కి నువ్వు చాలా నచ్చావు. నిజానికి నువ్వు ఎవరికైనా నచ్చుతావు. నువ్వంత మంచి పిల్లవి. ఏదో కంట్రోల్ చేసుకోలేక చిన్న తప్పు చేశాడు. జరిగింది పొరపాటుని నాకు తెలుసు. ఇదిగో, నువ్వు చిన్న పిల్లవి కాదు, అర్థం చేసుకో. గొడవ చేసినా, ఈ విషయం బయట ఎవరికైనా చెప్పినా నిన్ను, మీ అమ్మని, నీ తమ్ముణ్ణి పెట్రోల్ పోసి తగులబెట్టేస్తాను. అలా కాలి బూడిదైతే శ్రీను కళ్ళు ఎవరిస్తారు చెప్పు? మనకు కావాల్సింది శ్రీను కళ్ళు రావటం. అదేగా నీ కోరిక? నేను చెప్పినట్టు చెయ్యి, నీ కోరిక నేను తీరుస్తాను. ఏంటి?
బాబుగారు, బాబుగారు, సెంట్ వాసన దివ్యం గారా వాసంతి లక్ష్మిలు ఫోటో తీయించుకోవడానికి వచ్చారంట.
అది అది
వాళ్ళు ఇక్కడే ఉన్నారు శ్రీను.
నమస్కారం బాబుగారు.
నువ్వు చాలా అదృష్టవంతుడివి. నీకోసం లక్ష్మి ఏ త్యాగం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉందట.
లక్ష్మి ఏది?
ఇదిగో ఇక్కడే ఉంది.
లక్ష్మి, ఫోటో తీయించుకున్నావా? ఒక ఫోటో నాకు కూడా ఇవ్వండి బాబు, కళ్ళొచ్చాక చూసుకుంటాను. వాసంతి ఏది?
అది కూడా ఇక్కడే ఉంది. వాసంతి చెప్పింది గుర్తుందిగా? ఇక్కడేం జరగలేదు, ఎవరికి ఏం తెలీదు. నువ్వు బయట చెప్పవు. బుద్ధివంతురాలుగా బిహేవ్ చేయి. శ్రీను బయట ఉన్నాడు.
మేము వెళ్ళొస్తాం బాబుగారు.
ఆ, నేను డాక్టర్తో మాట్లాడి ఆపరేషన్ ఎప్పుడైనా కబురు చేస్తా.
మీ రుణం ఎలా తీర్చుకోవాలి బాబుగారు?
చా, అంత మాట నాకు. నీ కోసం నీ వాళ్ళ కోసం నేనేం కావాలని చేస్తా.
రా లక్ష్మి.
ఈనాటి మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఊరి దేవుడు శ్రీ అప్పలనాయుడు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని మనందరికీ వినిపించవలసిందిగా మీ అందరి తరఫున నేను కోరుతున్నాను.
వేదిక అలంకరించిన మహిళా అధ్యక్షురాలు సక్కుబాయి గారికి, రాజన్న గారికి, ఇక్కడ విచ్చేసిన మహిళా మండలందరికీ నా వందనాలు. మహిళలంటే నాకు ప్రత్యేకమైన గౌరవం ఉంది, ఆ విషయం మీకు తెలుసు. ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా మన ఊరి మహిళలకు సేవ చేయగలిగే అదృష్టం నాకు దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఆడది వంటింట్లో కుందేలనేది ఆనాటి మాట. కానీ మీకు జరిగే అన్యాయాలను ఎదిరించడానికి నడుం కట్టి విజృంభించాల్సిన సమయం ఆసన్నమయ్యింది. నా నియోజకవర్గంలో ఏ మహిళకు అన్యాయం జరిగినా, అన్నా నాకు అన్యాయం జరిగిందని ఏ మహిళ నా ఇంటి తలుపు తట్టినా ఇరవై నాలుగు గంటల్లో మీకు న్యాయం చేస్తానని, అన్యాయం చేసిన వాటిని రోడ్డు కీడిస్తానని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు శ్రీ అప్పలనాయుడు గారి ఆర్థిక సహాయంతో ఆయన చేతుల మీదుగా కుట్టు మిషన్లు, చీరలు పంపిణీ కార్యక్రమం.
లక్ష్మి,
ఇంకోసారి.
నువ్వు సామాన్యుడు కాదోయ్.
మీకు ఢిల్లీ నుంచి phone.
Hello daddy, I'm fine. అబే అలాంటిదే లేదు, ప్రామిస్. ఇదిగో ఇక్కడే ఉన్నారు, ఆయన అడగండి. డాడీ మేనేజ్ చేయండి.
హలో భాస్కర్ రాజు గారు, నమస్కారం అండి. మీ అబ్బాయి నా దగ్గర ఉన్నంత వరకు అతని గురించి మీరేం ఆలోచించకండి. చాలా చాలా బుద్ధిగా ఉంటున్నాడు. అలా ఏం లేదండి. అవును, అక్కడ ప్రాబ్లంతో సాల్వ్ అయిందండి. ఆహా, ఓహో, అయితే ఇంకొన్నాళ్ళు ఇక్కడే ఉండమండి. అక్కడంతా సర్దుపోయాక నేను వస్తాను, అప్పు చెప్తాను. సరేనండి, ఉంటానండి. హాయ్. మీ నాన్నకి నీ మీద చాలా నమ్మకమయ్యా. నువ్వు బుద్ధిగా ఉన్నా అంటే అసలు నమ్మటం లేదు.
ఎవరో వచ్చారు.
అయ్యా రమ్మన్నారంట.
ఆ నాలుగు దొబ్బులు పెడదామని. ఏరా సీను సంపాదనంతో లాక్కెళ్ళి తాగి తగలు పెడుతున్నావంట.
అబ్బే లేదండి, ఎవడో గిట్టిన గుడ్నా కూడా చెప్పుంటాడు.
చంపేస్తా అబద్ధాలాడితే. రౌడీ రాత్రి మీ నాన్నలా పడి ఉండాలా? అవును, నాన్న ఎలా ఉన్నాడు?
బానే ఉన్నాడండి.
ఈ గాలి తిరుగులు మానేసి బంగ్లాకు వచ్చి పని చేయొచ్చు కదరా.
అలాగేనండి.
పెగ్గేస్తావా?
అది మానేశానండి.
చా, నిన్ను బుద్ధిగా ఉండమన్నాను గాని ఓవర్ యాక్షన్ చేయమనలే. నీళ్ళ సోడానా?
ఏం వద్దండి. అది ఇది కలిపితే మనలో దంపోద్దండి.
అలా తాగితే లివర్ పాడైపోతుంది.
వాడికి బ్రెయిన్ లేవు, రెండూ లేవు. కూర్చో.
ఏంట్రా మీ అమ్మ పనిలోకి రావట్లేదు?
ఆ ముసలిది అంతేనండి, రెండు రోజులు పనిచేస్తే నాలుగు రోజులు మూలం పడి ఉంటది.
ఓ ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్ళి మీ అమ్మకివ్వు. ఏం లేదురా, ఆవిడొస్తే మనోరికి పులుసులు వండిద్దాం అనుకున్నాను, ఒంట్లో బాగాలేదన్నావుగా, పోన్లే.
భలేవారండి, మా సెల్ని పంపిస్తాను, అది ఇంకా బాగా ఉండుద్ది.
పంపించు.
హాయ్, ఉంటానండి.
నా తంత్రం ఏంటో చూసావా? మంత్రం నేర్పినవాడు మాంత్రికుడు, తంత్రం నేర్చినవాడు మంత్రి.
ఏమా మీ అమ్మేది?
ఏంట్రా నీకు నేను అమ్మను కానా?
ఇదిగో డబ్బు.
ఎక్కడిదిరా డబ్బు?
డబ్బు ఇచ్చే ఒక గోళ, ఇవ్వకపోతే ఒక గోళ. నీ ముద్దులు కొడుకు దగ్గర ఏం కొట్టు రాలేదు, అప్పలనాయుడు గారు ఇచ్చారు.
బాబుగారు ఇచ్చారా? సరేలే.
బాబు గారి ఇంట్లో పులసలో ఉండాలంట.
నాకు ఒంట్లో బాగోలేదురా.
నిన్నెవడెళ్ళమన్నాడే? ఏ వాసంతి, నువ్వు వెళ్ళు.
నేను వెళ్ళు.
ఏంటే ఎదురు సమాధానం చెప్తున్నావు? చెప్పించాయి.
ఒరే ఆగరా, దాన్నేమనకు.
ఏంటమ్మా గొడవ?
చూడన్నయ్య, నన్ను కొడుతున్నాడు.
ఏంటన్నయ్య ఎప్పుడు దీన్ని ఏడిపిస్తుంటావు? నువ్వు ఏడోకమ్మా, ఏడోకు,
దొంగ ఏడుపు. రేయ్, దీన్ని నువ్వే చెడగొడుతున్నావు. చిచి, ఎదవ కొంప. వీళ్ళని ఎవరిని నేను బాగు చేయలేను, బాగు చేయలేను అంతే. బాగుపడరు వీళ్ళు.
ఊరుకో వాసంతి.
వాసంతి, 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 నా మీద కోపమా?
మీరు గొప్పవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, మీ మీద మాకెందుకు కోపం? మమ్మల్ని ఇలా వదిలేయండి.
చూడు వాసంతి, నువ్వు నన్ను వాళ్ళలాగే చూస్తున్నావు. అందరూ అనుకుంటున్నట్టుగా నేను మనోహర్ భార్యను కాను. నమ్మలేకపోతున్నావు కదూ? పది రోజులు తోడుగా ఉంటే పాతిక వేలు. అదే మా ఇద్దరి మధ్య కాంట్రాక్ట్. కాల్ గర్ల్స్ అని ఇంగ్లీష్లో చెప్తే గొప్పగా అనిపిస్తుంది. నీకన్నా పేద కుటుంబంలో పుట్టిన పెద్ద కూతుర్ని. మొదట్లో నేను నీలాగే మోసపోయాను. ఢిల్లీలో ఏదో గొప్ప ఉద్యోగం చేస్తున్నానని ఇంట్లో అందరూ అనుకుంటున్నారు. సంవత్సరానికి ఒకసారి సెలవుల పేరుతో ఇంట్లో అందరికీ బట్టలు వస్తువులు తీసుకెళ్తాను. నాకోసమే ఆశగా ఎదురుచూసే వాళ్ల కళ్లల్లో ఆనందాన్ని చూడగానే నాకు బ్రతకాలనిపిస్తుంది. లేకపోతే ఎప్పుడో చచ్చిపోయేదాన్ని. మీకు కష్టం వస్తే మనసారా ఏడవగలరు. అలా ఏడవడానికి కూడా అవకాశం లేనంత గొప్పదాన్ని నేను.
ఏడవకు, జరిగిందంతా ఒక పీడకలనుకో. మీ అన్నయ్యకి కళ్ళు రావడానికి ముడుపు చెల్లించాననుకో. బాధపడకో. ఒక స్నాప్ తీసుకుంటాను. Smile smile. Good. Don't worry, take care.
నువ్వు అనలే కాని అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా.
Hello, what? డాడీకి డాడీకి హార్ట్ అటాక్ వచ్చిందా? ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు ఎలా ఉంది? ఏ హాస్పిటల్ అడ్మిట్ చేశారు? హలో హలో, ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా?
Don't worry madam, నా తీసుకోండి మేడం, నో ప్రాబ్లం. నాది వాడుకోండి.
ఇది ఛార్జింగ్ అయిపోయింది. చార్జరు
నాది ఫుల్ ఛార్జింగ్ తీసుకోండి. నా సిగ్నల్ సూపర్, ఎక్కడైనా వస్తుంది.
Okay, thank you. Hello, ఇది సిగ్నల్ రావట్లేదు.
నాది నాదొస్తుంది తీసుకోండి, full signal.
Okay. Hello hello, ఇది కలవట్లేదు.
ఇది ట్రై చేయండి please.
Okay, thank you. Hello, ఇది కలిసిందండి. హలో, ఆ ఏ హాస్పిటల్?
Okay, carry on.
రూమ్ నెంబర్ ఎంత? డాక్టర్ గారు వచ్చారా? ఓకే.
ఏంట్రా ఇంకా రాలేదు? ఎంతసేపు మాట్లాడుతురా? రే ఏదిరా, ఎక్కడికి వెళ్ళిందిరా?
రేయ్ మీ సెల్ ఫోన్స్ రా.
రే అటు చూడండి.
ఎరా ఎర్రదా ఎర్రదనా? అయిపోయింది అది, అయిపోయింది. వదిలు వదిలు వదిలు. ఏయ్, ఏంటి అలా చూస్తున్నావు?
ఇప్పుడు చూడడం ఏంటి? నేను పెద్ద మనిషిని అయినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు పెద్ద మనిషి అవుతావేమోనని. ఆహా, కన్నె పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్న పిల్లలతో ఏంటయ్యా?
నాకు ఒక డౌట్, నువ్వు అసలు ఆడదానివేనా? తీసుకుపండిరా.
హలో, అక్కడ కాదు ఇక్కడ.
ఏయ్, ఏంటిదంతా?
ఈ రోజు నా సంపాదన. నన్ను కట్టుకో, నిన్ను కష్టపెట్టకుండా నా సంపాదనతో సుఖ పెడతాను.
ఛే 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 ఛే, దొంగతనం కూడా సంపాదన.
పాండు, తొందరపడి మా కుల వృత్తిని కించపరచు. ఒక్కసారి దొంగతనం చేస్తే తెలుస్తుంది ఇది ఎంత రిస్కీ జాబ్ అనేది.
నువ్వేం తండ్రివే బాబు, దొంగతనం చేసే కూతురుని కోపడకుండా.
ఏ ఏ ఏ ఏ డాక్టర్ కొడుకులు డాక్టర్లు, యాక్టర్లు కొడుకులు యాక్టర్లు అవుతున్నప్పుడు దొంగ కూతురు దొంగ అవడంలో తప్పే ఉంది. అయినా ఇది మామూలు దొంగ కాదయ్యా, సెల్ ఫోన్లు దొంగతనం చేయడంలో స్పెషలైజేషన్ చేసింది.
అయ్యో,
ఒకప్పుడు ఈ వాచీలు వాలేశ్వరరావు పేరు చెప్తే ఎవరు చేతుకున్న వాచ్ అయినా గడగడగడలాడిపోయేది. ఇప్పుడు సుందర పేరు చెప్తే ఏ సెల్ ఫోన్ అయినా షేక్ అయిపోతుంది తెలుసా?
అమ్మా, నువ్వెప్పటికైనా ప్రైమ్ మినిస్టర్ సెల్ ఫోన్ కొట్టేయాలి, అదే నా ఆశయం. తీరుస్తావు కదూ?
తప్పకుండా నాన్న.
చే ఆపండి తొక్కలో సెంటిమెంట్ మీరును. పోలీసులు తీసుకెళ్లి రెండు నెలలకు ఒకసారి జైల్లో పెట్టిన సిగ్గులేదు నీకు?
సిగ్గెందుకు? దొంగలకు జైలు దేవాలయాలు లాంటివి బాబు.
నీకెట్టగో సిగ్గులేదా? నేను దాంతో మాట్లాడుతున్నాను, అయినా మీతో మాట్లాడటం నా టైం వేస్ట్. నా వాచ్ ఏది?
ఎక్కడుంది? కొట్టేసి రెండు నిమిషాలు రెండు సెకండ్లు అయింది.
చీ దొంగ నాయలా.
పండు పండు గాలిపటం చెట్టు కొమ్మకి ఇరుక్కుపోయింది.
రే మీరు ఇక్కడే ఉండండి రా, నేను తీసుకొస్తాను.
ఎక్కేస్తున్నాడు.
హరి, ఇంట్లో పని చేయకుండా ఏం చేస్తున్నావు అక్కడ? టైం ఐదవుతుంది.
ఐదైందా? అమ్మో, రేయ్ పట్టుకోరా.
ఏ పాండు,
శ్రీదేవి నా చాయిస్ నాలుగు.
అమ్మయ్యా, అంజలి ప్రోగ్రామ్ ఇంకా రాలేదు.
అంతెత్తు మించి దూకింది టీవీ చూడ్డానికా?
టీవీ చూడటానికి కాదు, టీవీలో అంజలిని చూడటానికి. ఇదిగో పిల్లలు, ఫోన్ నంబర్ ఇస్తారు, ఆ నంబర్కి మీరు అందరూ కొట్టండి. ఇదిగోండి పట్టుకోండి, ఇదిగో పట్టుకో.
నమస్కారం.
వచ్చింది.
ఈ పోటీ ప్రపంచంలో ప్రతి మనిషికి మానసిక ఒత్తిడి ఒక పెద్ద సమస్య అయిపోయింది. అలాంటి సమస్యలకు పరిష్కారం చూపడానికి ఈ మీకోసం కార్యక్రమం. ఈ లైవ్ ప్రోగ్రామ్ లో ఈ రోజు మిమ్మల్ని కలుసుకోబోయే వ్యక్తి ప్రముఖ మానసిక వైద్యులు శ్రీ గుండు హనుమంతరావు గారు. హనుమంతరావు గారు నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
కొట్టండి రా, కొట్టండి. Number zero four zero one four three seven four seven five seven.
Phone చేసి డాక్టర్ గారితో మాట్లాడండి.
దొరికింది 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 దొరికింది.
ఈ రోజు మన ఫస్ట్ కాల్ ఎవరో చూద్దామా?
చూద్దాం చూద్దాం చూద్దాం.
Hello hello
hello hello Anjali గారు బాగున్నారా?
బాగున్నానండి. మీరు?
మనమండి.
మనమంటే?
పాండు పాండు.
ఓ మీరా?
మీరు ఈ ఏడాది అవార్డు కొట్టేస్తాను పోయిన ఉగాది లైవ్ లైవ్ ప్రోగ్రామ్ లో చెప్పాను కదా, కొట్టేశారు. That is Pandu. మీకు ఇంకా తిరుగులేదు, కుమ్మేయండి.
ఓకే thanks Pandu గారు. ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు, మీరు ఆయన
ఉండేవండి. ప్రోగ్రామ్ ఎవరికైనా అక్కడే పడి ఉంటాడు కదా. ఏమండి మన డాన్స్ ఎంత వరకు వచ్చింది? మీరు తలుచుకుంటే ఎరగేస్తారండి, తెలుసండి మనకి.
డాక్టర్ గుండు హనుమంతరావు గారు ఉన్నారండి, మీ సమస్య ఏదన్నా ఉంటే.
అంజలి అంజలి గారు, అంజలి ఈ గుండు ఒకడు.
బాబు పాండు, ఏమిటి నీ సమస్య?
మీరే నా సమస్య. మీరేంటండి బాబు మధ్యలో అమ్మోరు పక్కన ఆంబోతులాగా? అంజలి గారు మీరేంటండి గుండ్రటి బొట్టు పెట్టారు? అసలు మీ మొహమే చందమామలాగా ఉంటుంది. మీరు నిలువు బొట్టు పెడితే బాగుంటారు. ఏమండి మీరు ఒక్కసారి నవ్వారంటే చాలండి, మీ ముందు ఏ సినీ స్టార్ అయినా.
కట్ అయింది.
కట్టండి కట్టండి కట్టండి. కొట్టండి కొట్టండి, అందరూ కొట్టండి.
సీను, ఆ పాండు ఫోన్ చేస్తే కనెక్ట్ చేయదని ఎన్నిసార్లు చెప్పాను?
కరెక్టే, కానీ అతను రకరకాల ఫోన్ల నుంచి రకరకాల గొంతులతో మాట్లాడుతుంటే ఎలా తెలుసుకోమంటారు?
ఎవరికి లైన్ దొరుకుతుంది, ఎందుకు ఎలా దొరుకుతుందో ఏంటో బాబోయ్.
హాయ్ ఎవరి గురించే?
హాయ్, Pandu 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 that is Pandu.
Oh, live program లో నీ వీరాభిమానా?
వీరాభిమన్యుడే.
ఏమంటాడేంటి?
ఏమంటాడు? బొట్టు చిన్నది పెట్టండి, దుద్దులు పెద్దవి పెట్టండి, ఆ చీర కట్టండి, ఈ చీర కట్టొద్దు, డాన్స్ ఇరగదీయండి. ఆ లాంగ్వేజ్ ఒకటి తినేస్తున్నాడే బాబు.
ఊరుకోవే పాపం, నువ్వంటే ఎంత అభిమానం లేకపోతే అంత అబ్జర్వ్ చేస్తాడు. అయినా సినిమా వాళ్ళకి క్రికెటర్స్ కి ఇలాంటి పిచ్చి అభిమానులు ఉంటారు గాని టీవీ యాంకర్వి నీ మీదేంటి అతనికి అంత అభిమానం?
ఏ సినిమా వాళ్ళ మీద క్రికెట్ వాళ్ళ మీద అభిమానం ఉండాలా? ఒక మనిషి నచ్చాలంటే గొప్ప హోదానే ఉండక్కర్లేదు, మంచి మనసుంటే చాలు.
కొంప తీసి అంజలి మనసు టీవీలో నీకు కనిపించిందా ఏంటి?
అదే మరి, మీకు తెలియని విషయం ఒకటి ఉంది.
ఏంటో?
అంజలిని టీవీలో చూసే ముందే బయట ఒకసారి నేను చూశాను. ఒకరోజు కేటరింగ్ సప్లై కోసం నేను సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడేదో ప్రారంభోత్సవం కోసం మంత్రి గారు వచ్చారు. అక్కడే మొదటిసారి నేను అంజలిని చూశాను.
నేను ప్రారంభించిన ఈ క్యాన్సర్ విభాగం అందరికీ ఆరోగ్యాన్ని ఆయుష్ని సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయ్యా మంత్రి గారు, అయ్యా చంపేశారయ్యా, నా బిడ్డను చంపేశారు.
ఏం జరిగిందమ్మా?
నా బిడ్డ గుండె ఆపరేషన్ ఉచితంగా చేస్తారని మీ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడికి తీసుకురమ్మని చెప్పారయ్యా. తీరా తీసుకొచ్చాక ఆపరేషన్ రేపు చేస్తాం మాపు చేస్తామని నెలల తరబడి తిప్పుకొని చివరికి ఆపరేషన్ చేయకుండానే నా బిడ్డను చంపేశారయ్యా.
నా బిడ్డకి ఊపిరి పోస్తారనుకున్నాం గానీ ఇలా ప్రాణం తీస్తారనుకోలేదయ్యా.
చేసిన ఆపరేషన్స్ కే ప్రభుత్వం నుంచి గ్రాంట్ రిలీజ్ కాలేదు సార్. ఫండ్స్ లేవు, అందుకే వాయిదా వేయాల్సి వచ్చింది.
ఈ రోజు ఆ బిడ్డకు పట్టే గట్టే రేపు మా బిడ్డలు కూడా పట్టొచ్చయ్యా. మీరే ఏదో ఒకటి చేసి మా బిడ్డల్ని కాపాడండి అయ్యా.
ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగదు సార్.
ఏదో ఒకరిద్దరికైతే ప్రభుత్వం సాయం చేయగలదు, కానీ మన రాష్ట్రంలో గుండె జబ్బులున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు. వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్లు ఖర్చు అవుతుంది. అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది.
ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలిగా సార్. ఎంతకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు. వస్తాయో రావో తెలియని విదేశీ కార్ల కంపెనీల కోసం కోట్ల రూపాయలు అడ్వాన్సులు ఇస్తున్నారు. పేద పిల్లల ప్రాణాల కోసం ఆ మాత్రం శాంక్షన్ చేయలేరా సార్?
విమర్శించడం తేలికేనమ్మా, పరిష్కరించడమే కష్టం.
కష్టం కాదు సార్. ఒక్కో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి యాభై లక్షలు, ఎంపీకి రెండు కోట్లు ప్రభుత్వం కేటాయిస్తోంది. మొత్తం వాళ్ళకి కేటాయించిన రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధుల్లోంచి ఇరవై శాతం కేటాయిస్తే సుమారు నలభై ఐదు కోట్లు వసూలవుతాయి. దాంతో చాలా మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించొచ్చు. ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు. అందులో నాలుగో వంతు కేటాయించినా ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది. మీరే ఆలోచించండి సార్.
బాగా చెప్పావమ్మా. నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే ఇంకా సమస్య ఉందమ్మా.
ప్రతిదానికి నాయకులు వేలెత్తి చూపడం కాదు, మనం కూడా ఆలోచించాలి. నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే ఆరు వేల మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించడం అసాధ్యం కాదు. ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ల జీవితాలకి వెలుగునిచ్చిన వాళ్ళవుతారు.
ఇదిగోండి సార్ చెక్. ఇప్పటి వరకు నేను సంపాదించిందంతా ఈ పిల్లల కోసం విరాళంగా ఇస్తున్నాను.
అప్పటి నుంచి నా గుండెల్లో అంజలి ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టేశాను. ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడేదో అయిపోతా ఉంటుంది.
ఆహా, అక్కడేదో అయిపోతుందా?
ఆ ఇప్పుడు అర్థమైందిరా. ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోంది, ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా.
అది సరేగాని బామ్మ, ఆ రోజుల్లో నీకు ఏ హీరో అంటే ఇష్టం?
ఎందుకురా?
చెప్పు.
ఇంకెవరు, ఎన్టీ వాడే. ఆ రోజుల్లో ఎంత అందంగా ఉండేవాడో ఆ
కదూ. అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట.
చిచి, అవే మాటలురా, అది అభిమానం.
ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్.
పండు అంతేనా?
ఏంటి ఆంజనేయులు, రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తిన్నావా ఈ పోజ్ ఇచ్చావు?
అదేం కాదు, ఇది మార్జాలాసనం.
మరి మార్జాలం అంటే పిల్లి కదా, నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి?
ఆ, కుక్కలా కాకపోతే కోతిలా కూర్చుంటాను. మధ్యలో నీకేమైందట?
నాకేమీ అవదు, నీకే ఏమన్నా అవుద్దేమో అని.
ఆ, ఏమి కుక్కలు?
అటు చూడు. ఆ అసలే ఇది చిత్తకార్తి. ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో, నీ బతుకు కుక్కలు చింపిన ఇస్త్ర అయిపోద్ది.
ఆ, ఆ,
కాలు దించు.
ఆ, ఇలాంటివి మనం ఎన్ని చూడలేదట. అమ్మో అమ్మో.
ఏంట్రా ఇది, బట్టలు లేకుండా తిరుగుతున్నావు?
సుందరక్క ఆటలో నన్ను ఓడించేసి నా బట్టలన్నీ కొట్టేసింది.
అదేమాట్రా, Kiss miss miss బస్సా అంటే?
Kiss miss miss bus. ఆ.
అంటే ఇదిగో ఇందులో ఐదు, ఇందులో ఐదు కిస్మిస్లున్నాయి. ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి. మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీదున్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి. అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను. అదే కిస్మిస్ మిస్ బస్.
బస్ ఇంతేనా?
ఏయ్, ఇప్పటి వరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్లే లేరు. చూసావుగా వాడి పరిస్థితి.
రేయ్, ఇది అడ్డం పెట్టిన పోరా. చిన్న పిల్లని చేసి ఓడించడం కాదు, నన్ను ఓడించు చూద్దాం.
ఆలోచించుకో.
ఏయ్ ఏంటే, ఏవే ఏయ్ ఏయ్ ఏముంది ఇందులో? దావే, పట్టుకో పట్టుకో, పట్టుకో పట్టుకో. ఆహా,
విప్పు విప్పు.
అవునా, వస్తున్నా ఉండు.
దా దా.
ఇప్పుడేమంటా? తీ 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 తీయమ్మ తీ.
ఏయ్ ఏయ్, రెడీ రెడీ. దా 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 దా, రెడీ రెడీ. అదే తీయమ్మా, తీ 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 తీ.
ఏంటి చూస్తున్నా? వేయి.
ఈ ఆట వద్దు, మానేద్దాం.
ఎవరో ఒకరు పూర్తిగా ఓడిపోయే వరకు ఆడాలి.
తినేసా, ఆట క్యాన్సిల్.
ఆటలో నీతుండాలి.
ఇందులో నీతి లేదు, బూతుంది.
ఎక్కడా?
ఏమో నాకు తెలీదు. అమ్మో, అంజలి ప్రోగ్రామ్ టైం అయిపోయింది.
ఏయ్, నువ్వెక్కడ దొరికావయ్యా బాబు, చార్జ్ అయిపోయిన సెల్ ఫోన్ లాగా.